పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఐదు సంవత్సరాల్లో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ కుటుంబాలు ఏ విధంగా ప్రభుత్వం నుంచి పథకాలు అందుకున్నాయి? పంతొమ్మిది ముందు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం హయాంలో మీ కుటుంబాలకి ప్రభుత్వం నుంచి ఏమి మేలు జరిగిందని ఒక్కసారి పోల్చుకుంటే చాలు. మీ అందరికీ నవరత్నాల పథకాల్లో ప్రతి ఒక్క పథకం అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇస్తా ఉన్నారు. మీ ఈశ్వరయ్య గారు చెప్పారు, మా గ్రామం ప్రజలు మంచోళ్ళు, మీ మీరెంత మంచోళ్ళు, మీ ఈశ్వరరావు కూడా అంతే మంచోడు. ఈ మండలంలో చాలా పద్ధతైన గ్రామం, అన్ని విధాలా కూడా మంచి సాంప్రదాయం ఉన్న గ్రామం. సో మీ గ్రామానికి నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు వచ్చినప్పుడు కూడా ఇంతే గొప్పగా ఆరాధ ఆదరించారు. అయితే ఈ జగనన్న నేను ముఖ్యమంత్రి చేసుకున్నాక మీకు ఏమేమి మేలు జరిగిందో మీకే తెలుసు. ఈరోజు ప్రతి ఇంట్లో ఎవరెవరైతే పెన్షన్ అందుకుంటున్నారో మూడు వేల రూపాయల పెన్షన్ అందుకుంటూ ఉన్నారు. ఈరోజు భారతదేశంలో ఎక్కడా మూడు వేల రూపాయల పెన్షన్ లేదు. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న నమ్ముకుని ముఖ్యమంత్రి చేయడం వల్ల మాత్రమే మనకు మూడు వేల రూపాయల పెన్షన్ వస్తూ ఉన్నదన్న విషయం మీరందరూ మీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇదే మనం మనకు జగనన్న ముఖ్యమంత్రి కాకపోయి ఉండుంటే, ఉదాహరణకి మీరందరూ కూడా గనిశెట్టిపాలెంలో పుట్టకుండా ఏ ఒరిస్సాలో రాయగడలో పుట్టారనుకోండి, ప్రతి ఒక్కరు కూడా నేను మీ ఇళ్ళకి వచ్చినప్పుడు నాకు చాలామంది చెప్పారు, బాబు జగనన్న ముఖ్యమంత్రి అవడం వల్ల ఈరోజు చక్కగా అన్నంతో కూర పెట్టుకుని తింటున్నామని. ఇలాంటి పరిస్థితి మిగతా రాష్ట్రాల్లో లేదు. ఇక్కడ ఉన్న మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో పుట్టకుండా వేరే రాష్ట్రంలో పుడితే, ఉదాహరణకు రాయగడ ఉన్నది, రాయగడ మనకు పక్క కరెక్ట్గా వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరందరూ రాయగడలో పుట్టుంటే రాయగడ ఒరిస్సా రాష్ట్రంలో ఉంటుంది. అక్కడ పెన్షన్ ఎంత ఇస్తారో తెలుసా? కేవలం ఐదు వందల రూపాయలు. ఇలాగే చెన్నై వెళ్ళండి, మన రాష్ట్రం దాటి అటు వెయ్యి రూపాయల పెన్షను. భారతదేశం ఎక్కడా కూడా మూడు వేలు పెన్షన్ రావడం లేదు. అంత గొప్పగా పరిపాలన అందించారు. సో ఆ పెన్షన్లతో పాటు ప్రతి ఒక్క కుటుంబానికి వెళ్ళినప్పుడు, అమ్మ మీ ఇంట్లో ఏమేమి పథకాలు వస్తున్నాయంటే, బాబు మా ఇంట్లో పిల్లలు చదువుకోవడానికి అమ్మఒడి పథకం వస్తుందని చెప్పేవారు. అమ్మఒడి పథకం కూడా ఒక్క జగనన్న మాత్రమే ఇస్తా ఉన్నాడు.
సమస్య అనగానే వెళ్ళి చెప్పగానే ఆదరించే నాయకులు మనకున్నారు కాబట్టి తప్పనిసరిగా మనం ఇప్పుడు చెప్పారు పార్టీ ప్రెసిడెంట్ మన ఒబ్బు నాయుడు గారు చెప్పారు, ఇలా మీ గ్రామ సమస్య అనగానే ఎమ్మెల్యే గారికి చెప్పగానే ఆ ఇసురా ఏముందిరా చెప్పు ఏంటంటే వెంటనే ఫోన్ చేసి పలానా సమస్యను క్లియర్ చేసి పరిస్థితి. అందుకే మీ అందరి దగ్గర సమస్య ఏముంది, ఏ రోడ్డు కావాలి, మనకి ఏంటి సమస్య ఉంది, లేకపోతే మంచినీటి ప్రాబ్లం ఉందా, లేకపోతే ఇంకోటి ఉందా ఇంకోటి ఉందా, ఎందుకంటే మీ దగ్గర అంత డేరింగ్ అడుగుతున్నాం. అక్కడ నేను అడగగానే పని చేస్తారని నమ్మకం. అలాగే తప్పనిసరిగా మన పెద్దలందరూ అలాగే ఇప్పుడు వరకు చేసుకొచ్చారు. మన గ్రామానికి చెడ్డ పేరు లేదు. మనం ఏదైతే అనుకుంటామో ఆ ప్రకారంగా చేసుకెళ్తున్నాం. ఈ ఎలక్షన్ కూడా తప్పనిసరిగా మనం మన ఎమ్మెల్యే గారు అయినటువంటి కడుబండి శ్రీనివాసరావు గారిని, అలాగనే ఎంపీ గారు బొత్స సత్యబాబు గారి సతీమణి ఝాన్సీ గారిని నిలబెట్టారు, పార్టీ నిలబెట్టింది. మనం తప్పనిసరిగా రెండోట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి భారీ మెజార్టీ ఇప్పించి ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని గెలిపిద్దామని మీ అందరి తరపు నుంచి నేను హామీ ఇస్తున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.